నమస్తే, welcome to my channel. నేనైతే కొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అవేంటి అనేది ఒక్కొక్కటి చూపిస్తా, ఎక్కడ తీసుకున్నాను, ఎంత ప్రైస్లో తీసుకున్నాను అనేది ఒకసారి చూసేసేయండి. మీకు ఏమైనా యూజ్ అయితే తీసుకుంటారనే ఒపీనియన్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఈ శారీస్ 4 కూడా అన్నీ తక్కువ ప్రైస్లోనే తీసుకున్నానండి. 4 శారీస్ కూడా below 1000 రూపీస్లో తీసుకున్నాను. సో ఒక్కసారి ఒక్కొక్క శారీ చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇదండి రెడ్ కలర్ శారీ. యాక్చువల్గా అయితే ఇది రెడ్ కలర్ నా స్కిన్ టోన్కి సెట్ అవుతుందో లేదో అనుకొని మా పాప బర్త్డేకి అయితే నేను తీసుకున్నాను. కానీ మీకు నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఈ శారీ ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేపించి వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. సో అందుకనే షేర్ చేస్తున్నాను. వర్క్ అయితే ఇక్కడ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. చాలా అంటే చాలా బాగుందండి. బయట కొంగుకైతే వర్క్ ఇంకా చాలా ఎక్కువ వచ్చింది. వేసుకుంటే చాలా బాగుంది. ఈ శారీ అయితే నేను ఓన్లీ 699 రూపీస్ తీసుకున్నా అండి. ఎక్కడ తీసుకున్నా అనేది 4 శారీస్ చూసిన తర్వాత చెప్తా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి సింపుల్గా ఇచ్చాడండి వర్క్. హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది. బ్లౌజ్ వర్క్ అయితే సింపుల్గానే వచ్చింది. నేనైతే చిన్న లేస్ వేయించుకున్నాను ఇక్కడ. అండ్ నేను ఫ్రంట్ బ్లౌజ్ కుట్టించుకున్నా అండి. సో ఫ్రంట్కి ఏమీ వర్క్ లేదు, ప్లెయిన్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే బుట్ట వచ్చింది. సెకండ్ శారీ అయితే ఈ బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ శారీ వచ్చి 2 షేడ్స్ వచ్చింది. పైన లైట్ కలర్ షేడ్ ఉంది అండ్ కిందికి వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ షేడ్ వచ్చింది. ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇక్కడ ఇచ్చాడు. బ్లౌజ్ బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చాడు, బుట్ట వర్క్. ఇంకా శారీ విషయానికి వస్తే నేనైతే నా స్కిన్ టోన్కి సెట్ అయ్యే కలర్స్ తీసుకున్నా అండి. ఇక్కడ నుంచి కూడా కింది వైపు వర్క్ ఉంది, సగం వరకు కుచ్చిళ్ళ దగ్గర. చాలా నీట్గా ఉంది, అస్సలు పోదండి. ఇక్కడ నుంచి మరలా బయట కొంగు దగ్గర నుంచి ఎక్కువ వర్క్ ఇచ్చాడు.
చాలా బాగుంది వర్క్. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే కలర్ చాలా బాగా నచ్చింది. ఇగోండి, ఇక్కడ లైట్ కలర్ షేడ్ వచ్చింది అండ్ ఇక్కడ డార్క్ షేడ్ వచ్చింది. చాలా బాగుంది శారీ. ఏదైతే ఇంకా నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు, సంక్రాంతికి చేయించుకుందాం అనుకుంటున్నా. నెక్స్ట్ కలర్ వచ్చి పర్పుల్ కలర్ అండి. లైట్గా లావెండర్ షేడ్ వచ్చింది. ఇదైతే బ్లౌజ్ వచ్చిందండి. అన్నింటికి బ్లౌజెస్కి వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్ వర్క్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి బ్యాక్ సైడ్ వర్క్. ఇది ఇంకో హ్యాండ్. శారీ విషయానికి వస్తే శారీ కలర్ అయితే సూపర్ ఉందండి. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం ఏదైనా బర్త్డే అకేషన్ ఉన్నా లేకపోతే పార్టీస్ ఏదైనా ఉన్నా బాగుంటుంది ఈ కలర్. నేను అన్నీ కూడా కుందన్ వర్క్ ఉన్నది తీసుకోలేదండి, ఎందుకంటే థ్రెడ్ వర్క్ అయితే ఎక్కువ రోజులు ఉంటుంది. కుందన్ వర్క్ లాంటిది ఉన్నది అయితే తొందరగా పాడైపోతుంది, వాష్ చేసేటప్పుడు పోతుంది అని చెప్పి నేను అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చినాయే తీసుకున్నాను. శారీస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి, ఇక్కడ పైన వచ్చింది వర్క్, కిందన కూడా వచ్చింది. ఇదైతే సిల్వర్ జరీతో వచ్చిందండి వర్క్. 949. చాలా బాగా నచ్చిందండి నాకైతే. అండ్ ఇది ఫోర్త్ వన్. ఇదైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. టెంపుల్స్ కి నాకు ఇది కలర్ కాంబినేషన్ ఇట్లాంటిది నా దగ్గర లేదండి, సో అందుకనే నేను తీసుకున్నా. టెంపుల్స్ కి లేకపోతే ఇంట్లో పూజలు చేసేటప్పటికి ఏమన్నా బాగుంటుందని చెప్పి తీసుకున్నా. గ్రీన్ అండి, పైన చిన్న అంచు వచ్చింది, కిందన పెద్దగా వచ్చింది అంచు. అండ్ శారీ విషయానికి వస్తే కలర్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు, అందుకే తీసుకున్నా.
ఇది కూడా చూసేద్దాం. కలర్ ఎంత బ్రైట్గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. చీర మొత్తం కూడా వర్క్ వచ్చిందండి, బుట్ట వర్క్. చాలా అంటే చాలా బాగుంది. పైట కొంగు గ్రీన్ వచ్చింది అండ్ అంచులు కూడా గ్రీన్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చి అయితే శారీ చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీస్ అన్ని కూడా ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది నేను చెప్తాను చెప్పాను కదండి. ఈ శారీస్ అయితే నేను విజయనగరం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను. ఈ శారీ వచ్చి జస్ట్ 699 రూపీస్కి నేను తీసుకున్నాను. ఆఫర్స్ పెట్టేటప్పుడు వెళ్ళి మీరు కూడా అక్కడ అన్ని కౌంటర్స్ ఉంటాయి కదా, ఆ కౌంటర్స్లో మనము వెతికి వెతికి తీసుకోవాల్సి వస్తుందండి, కొంచెం టైం పడుతుంది. సో మీరు కూడా తీసుకోవాలని అనుకుంటే కొంచెం టైం కేటాయించి చూసుకుంటే తక్కువ రేట్లో మంచిగానే దొరుకుతాయండి. నేను వచ్చి ఒకటి 899 రూపీస్కి తీసుకున్నా, ఒకటి 949 అండ్ ఇది వచ్చి 699 రూపీస్. అండ్ ఇంకొకటి వచ్చి రెడ్ కలర్ది ఇంకో శారీ చూపించాను కదా మీకు, అది కూడా నేను 699 రూపీస్కి తీసుకున్నా అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching my videos. Love you all. Take care. Bye bye.